నమస్తే అండి, welcome to chitti inti vanta. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉండే పుదీనా కొత్తిమీరంతో పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ పచ్చడి ఇడ్లీ దోశల్లోకి పర్ఫెక్ట్ కాంబినేషన్. 10 నిమిషాల్లో టేస్టీ టేస్టీ పుదీనా కొత్తిమీర పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని దానిలోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత వేరుశనగ గుళ్ళు, శనగపప్పు, మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర అన్నీ ఒక టేబుల్ స్పూన్ వేసుకుని ఇలా లో ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. ఇప్పుడు చిన్న అల్లం ముక్క, పచ్చిమిర్చిని కూడా వేసి వేయించాలి. ఈ విధంగా వేగిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకుని చల్లారనిద్దాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని మనం కడిగి పక్కన పెట్టుకున్న 50 గ్రాముల పుదీనాను వేసుకుందాం. అలానే 250 గ్రాముల కొత్తిమీర వేసి వీటిలోని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించాలి. ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసుకుని కాసేపు మగ్గనిద్దాం. ఈ విధంగా మంచిగా వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న 3 టమాటాలని దీంట్లోకి వేసుకుందాం. ఇప్పుడు మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. అలానే హాఫ్ టీ స్పూన్ పసుపును వేసుకుని మంచిగా వేయించుకోవాలి. దీన్ని లిడ్ క్లోజ్ చేసుకుని మరి కాసేపు మగ్గనిద్దాం. ఈ విధంగా కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనిద్దాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ముందుగా మనం వేయించి పెట్టుకున్న పప్పు దినుసులను వేసుకుని ఒకసారి మిక్సీ చేసుకుందాం. ఇప్పుడు దీనిలోనూ అవసరం మేరకు వాటర్ని యాడ్ చేసుకుని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం చల్లారి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, టమాటాను కూడా వేసుకోవాలి. అలానే 3 వెల్లుల్లి రెబ్బలు, చిన్న చింతపండు వేసుకుని మంచిగా బ్లెండ్ చేసుకోవాలి. ఈ విధంగా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు దీనిలోనూ తాలింపు వేసుకుందాం. తాలింపు కోసం కడాయిలో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆవాలు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకును వేసుకుని తాలింపును వేయించుకుందాం. ఈ విధంగా వేగిన తాలింపుని మనం ప్రిపేర్ చేసుకున్న చట్నీలోకి వేసేద్దాం. ఇంతేండి, ఎంతో ఈజీగా టేస్టీగా 10 నిమిషాల్లో చేసుకునే pudina kothimiru Pachadi రెడీ. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.